ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న సోహిత శ్రీకి జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఎల్లవేళలా ఆ భగవంతుని ఆశీస్సులు మరియు కుటుంబ సభ్యుల దీవెనలు సదా మీతో ఉండాలి అని కోరుకుంటూ మరొకసారి wish you many more happy returns of the day SOHITHA SRI. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Mana Manyam MEDIA management.
Happy happy birthday, happy birthday to you నా స్మైల్లో వెలుగులు పంచే సోహిత శ్రీ, సోహిత శ్రీ.
Happy happy birthday, happy birthday to you sir. కలలని నిజమై రోజు సోహిత శ్రీ, సోహిత శ్రీ.
నవ్వు నీది వెన్నెలారా, హృదయాల్ని తాకేలా.
నీ అడుగుల్లో ఆశలు, విజయాలే తోడేలాను.
ఈ రోజు నీ కోసం ఆకాశం కూడా పండగే.
ప్రతి క్షణం నీ జీవితంలో సంతోషాలే సందడే.
Happy happy birthday, happy birthday to you నా స్మైల్లో వెలుగులు పంచే సోహిత శ్రీ, సోహిత శ్రీ.
కలలు నీ వెంట నడవాలి, అదృష్టం నీ చేయి పట్టాలి.
ప్రేమ, శాంతి, విజయాలు ఎప్పుడూ నీతో ఉండాలి.
ఈ పుట్టిన రోజు నుంచే కొత్త వెలుగుల ప్రారంభం.
నీ పేరు వినగానే పుట్టాలి ఆనందం.
దేవుడి దీవెనలు నీకే, అమ్మా నాన్నల ఆశీస్సులు తోడే.
ఈ లోకమంతా నీదే, నవ్వుతూ ముందుకు సాగే.
Happy happy birthday, happy birthday SOHITHA SRI. నీ జీవితం పాటల అదరన్నాయి.
We wish you a happy birthday.
Like you happy oh you love.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.